ఇందిర చిన్న కూతురు ఐశ్వర్యకి సరుకులు తీసుకురమ్మని చెప్తుంది. ఐశ్వర్య బయటకు వెళ్తూ రంజిత్ తన స్కూటీ తీయడం చూసి ఓనర్ గారు నా బండి తీశారేంటి అని అంటుంది. ఇది నా బైక్ అని రంజిత్ అంటే దీన్ని వాడుకోమని మీరే నాకు చెప్పారు కదా అని అంటుంది ఐశ్వర్య. దానికి రంజిత్ నేను కేవలం సంగీతం క్లాసులకి ఈ బైక్ వాడమని చెప్పా కదా అంటాడు. తనని మార్కెట్ తీసుకెళ్ళమని ఐశ్వర్య చెప్తుంది. రంజిత్ కుదరదు అని అంటాడు. లేట్ అయితే మీరు నేను వండిన వంటే తినాలి అని అంటుంది ఐశ్వర్య. దాంతో రంజిత్ వద్దులే అని మార్కెట్కి తీసుకెళ్తాడు. గణ తనకు తెలిసిన ఆఫీసర్తో శైలు ఫోన్ కాల్ లిస్టు తెప్పిస్తాడు. కాల్ డేటా ఆధారంగా శైలు లవర్ని కనిపెడతా, సిద్ధు ప్రేరణలా పని పడతా అని అనుకుంటాడు గణ. మంజుల సాహితితో ఏమైనా దోష నివారణ పూజలు చేయించాలని అనుకుని పంతుల్ని ఇంటికి పిలుస్తుంది. సాహితిని చూసిన పంతులు దోషాలు ఉన్నాయి, దానివల్ల గండాలు వస్తాయని శివుణ్ణి ఆరాధించాలని, ఈరోజు మీ అమ్మాయితో అభిషే అభిషేకం చేయించి పూజ చేయించండి అని చెప్తారు పంతులు. మంజుల సరే అంటుంది. మినిస్టర్ విజయనంద్కి కాల్ చేసి గుడికి బయలుదేరుతున్నా, అక్కడ ఏ ఇబ్బందులు రాకుండా చూసుకో అని అంటాడు. శైలు తన తండ్రి కంటే ముందే గుడికి వెళ్ళాలి అనుకుంటుంది. ఇంతలో మినిస్టర్ కూతుర్ని ఆపి నీతో పెళ్లికి మంగళసూత్రాలు ఇప్పించాలని అనుకుంటున్నా, నాతో రా అమ్మ నాతో రా అమ్మ అని అంటాడు. ఓ ఫోన్ కాల్ చేసి వస్తా అని శైలు వెళ్తుంది. ఇక సిద్ధు ప్రేరణలు గుడికి వచ్చేస్తారు. పెళ్లిలో ఏ ప్రాబ్లం రాదు కదా అని ప్రేరణ అంటే అంతా నేను చూసుకుంటా, ఏది ఏమైనా పెళ్లి జరుగుతుంది అని అంటాడు సిద్ధు. కుమార్ ఎక్కడా అని అంటే కుమార్ వస్తాడు. పెళ్లి నీదేరా, ఇలా ఉంటావేంటి అంటే ఆ మినిస్టర్కి తెలిస్తే నన్ను చంపేస్తాడు అని అంటాడు కుమార్. ఇంతలో శైలు కాల్ చేస్తుంది. కుమార్ స్పీకర్ పెడతాడు. ఇక శైలు కుమార్తో మా నాన్న తనతో రమ్మని చెప్పాడు, ఈ పెళ్లి అవుతుందన్న నమ్మకం లేదు అని అంటుంది. సిద్ధు శైలుతో నువ్వు మీ నాన్నతో సంతోషంగా రా, మొత్తం నేను చూసుకుంటా, మీ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుందని అంటాడు. ఇక కుమార్ భయంతో దేవుడికి దండం పెట్టుకుంటా అని సిద్ధు ప్రేర ప్రేరణలను తీసుకెళ్తాడు. దేవుడికి దండం పెట్టుకుని హారతి తీసుకునే టైంకి హారతి ఆగిపోతుంది. కుమార్ షాక్ అయిపోతాడు. ఇంత భయపడితే నీ పెళ్ళి అయినట్లే, భయం వదిలే అని చెప్తాడు సిద్ధు. కుమార్ మళ్ళీ భయపడుతూ సిద్ధు తల్లిదండ్రులు చెల్లి రావడం చూపిస్తాడు. వీళ్ళు వచ్చార వీళ్ళు వచ్చారేంటి అని అనుకుంటూ ఉంటారు. సిద్ధు ప్రేరణలు వాళ్ళు మంజుల విజయనందులను కలుస్తారు. మీరు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని సాహితి అంటుంది. విజయ్ నందు సిద్ధుతో ఎప్పుడు లేనిది గుడికి వచ్చావు, కుమార్ ఈ గెటప్లో ఉన్నాడు అని అడుగుతాడు. దాంతో సిద్ధు ఈరోజు కుమార్ పెళ్ళి అని చెప్తాడు. మిత్రద్రోహి అని కుమార్ అనుకుంటాడు. మీది లవ్ మ్యారేజా, పెద్దలు కుదిర్చిన పెళ్ళా అని సాహితి అడిగితే ఫిక్స్డ్ మ్యారేజ్ అంటాడు సిద్ధు. అదేం పెళ్ళి అని నోరెళ్ళ పెడతారు అందరూ. లవ్ చేశాడు, ఇంట్లో ఒప్పుకోలేదు, అందుకే ఇలా ఫిక్స్ చేశాడు. గ్రాండ్గా పెళ్లి చేయాలనుకుంటే మా ఫ్రెండ్ ఆదర్శ వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాడని అంటాడు సిద్ధు. ఇక మంజుల కుమార్తో అమ్మాయి ఎవరు అని అడిగితే ఇప్పుడే చెప్పొద్దు అని కుమార్ అంటాడు. మేము తెలుసుకుంటాంలే అని సాహితి అంటే మినిస్టర్తో పాటు తను వస్తుంది కదా, నీకు తెలుస్తుందిలే అని సిద్ధు అంటాడు. అదేంటి అని అందరూ షాక్ అయిపోతారు. మరి పెళ్లి జరుగుతుందా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.